నమస్తే మిత్రులరా, మహాయోగ క్రియ. మనము ఈ మహాయోగ క్రియ గురించి చాలాసార్లు మనం చెప్పున్నాం. అంటే ఈ థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ కావడానికి కానీ, డయాబెటీస్ కంట్రోల్కి రావడం కానీ, ఎటువంటి హార్మోన్ ప్రాబ్లమ్స్కైనా సరే ఈ మహాయోగ క్రియ అనేది అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి ఇంతకుముందు వీడియోస్ మనం చేస్తున్నాము. దాంట్లో 23 ముద్రాస్ ఉంటాయి, హస్తముద్రాస్ బేసికల్గా. అంటే చేతులతో చేసేటువంటి ముద్రల్ని హస్తముద్రాలు అంటారు. ఈ హస్తముద్రలు దీన్ని ఒక సీక్వెన్స్లో చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క పొజిషన్ మారిపోతూ ఉంటుంది. టోటల్ 23 ముద్రాస్ ఉంటాయి. అవి ఒక ఆర్డర్ ప్రకారం దీన్ని చేయాలి. దీన్ని కానీ చేయగలిగితే అన్ని హార్మోన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి మీకు. అంటే అటు డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది, అలాగే థైరాయిడ్ గ్లాండ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇవి కంట్రోల్లోకి వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం ఇది కానీ, ఫైబ్రాయిడ్ యూట్రస్ ఇటువంటి కానీ, ఎటువంటి హార్మోన్ ప్రాబ్లం ఉన్నా కానీ దీంతో 100% నార్మల్ వస్తాయి. మనము సిన్సియర్గా చేయాలి. 6 మంత్స్లో అన్ని హార్మోన్ ప్రాబ్లమ్స్ సెట్ అయిపోయి నార్మల్ అయిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కాబట్టి దీన్ని సిన్సియర్గా చేయాలి. దీన్ని మనం చాలామందికి సజెస్ట్ చేస్తూ ఉన్నాం. సజెస్ట్ చేసేటప్పుడు సార్ అది ఎలా ఉంటుంది మెథడు అని చెప్పి కొన్ని యోగా సెంటర్స్కి తెలియదు, ఇది ఎలాగో మేము అడిగినా కానీ వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు, సార్ మీరే ఒక వీడియో చేయొచ్చు కదా అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారు. మనం డైరెక్ట్ కలిసినప్పుడు థైరాయిడ్ కోసం ఇప్పుడు మొయినాబాద్లో మనకు ఓపీ అవుతుంటుంది కదా, అప్పుడు కూడా మనం చాలామందికి మహాయోగ క్రియ చేయమంటే అది ఎలాగో మాకు తెలియదు సార్, మీరు ఏదైనా ఒక వీడియో చేస్తే బాగుండు కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియో మనం చేస్తున్నాము. ఈ మహాయోగ క్రియని జాగ్రత్తగా చూడండి మీరు, తర్వాత నేను చెప్తా అసలు ఏంటి ప్రొసీజర్ ఎలా ఉంటుంది అన్నది మీరు అబ్జర్వ్ చేయండి. దాని తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలి అన్నది నేను చెప్తాను. అంటే రిజల్ట్ రావడానికి ఏం చేయాలన్నా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ముందు ఈ ముద్రాస్ ఒక సీక్వెన్స్ ప్రకారం ఉంటుంది చూడండి. అన్ని హస్తముద్రాసే. బ్యాక్ స్ట్రైట్ కూర్చోవాలి ఫస్ట్, హ్యాండ్ స్ట్రైట్ ఉండాలి. ఫస్ట్ హ్యాండ్స్ అప్, పైకి, చేతులు ముందుకు ఉండాలి, కనిపిస్తూ ఉండాలి, ఎదురుగా ఉన్న వాళ్ళకి కనిపించాలి. దీన్ని ఊర్ధ్వ హస్తముద్ర అంటారు. తర్వాత దీన్ని ఒకదానికొకటి ఆపోజిట్ పెట్టాలి. దీన్ని అభిముఖ హస్తముద్ర అంటారు. తర్వాత తల మీద రెండు చేతులు లాక్ చేసి పెట్టాలి. దీన్ని సహస్ర స్పర్శ ముద్ర అంటారు. తర్వాత చెవులు రెండు మూసేస్తాం ఇలా, దీన్ని కర్ణపూరణ ముద్ర అంటారు. తర్వాత చేతులు వెనక రెండు ఇలా లాక్ చేసి వెనక పెట్టాలి, పెడితే దీన్ని గ్రీవ ముద్ర అంటారు. తర్వాత హ్యాండ్స్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు ఫస్ట్ ఇలా పెట్టాలి, అంటే ఈ వీడియోలు కనిపించదు కాబట్టి నేను చెప్తున్నాను. చేతులు ఇలా పెడితే దీన్ని భూముఖ చాలన ముద్ర అంటారు.
ఇలా ఇలా చేసిన తర్వాత మళ్ళీ చేతులు ఇలా తిప్పాలి. మీకు చూపించడానికి నేను తిరుగుతున్నా, మీరు తిరగొద్దు. చేతులు పైకి తిప్పితే దీన్ని ఆకాశహస్తముద్ర అంటారు. తర్వాత రెండు చేతులు ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టాలి, దీన్ని భుజకీర్తి ముద్ర అంటారు. తర్వాత చేతులు ముందుకి స్ట్రైట్, నిమ్నముఖ హస్తముద్ర, పైకి తిప్పాలి చేతులు, ఊర్ధ్వముఖ హస్తముద్ర అంటారు. తర్వాత ఇది కసేరు మధ్యమ ముద్ర, చేతులు ముందుకు పెట్టాలి, దీన్ని భుజముద్ర అంటారు. ఛాతీ లెవెల్లో చేతులు ఇలా పెట్టి రెండు వేళ్ళు మధ్యమ వేళ్ళు, ఈ మధ్య వేళ్ళు రెండు ఒకదానికొకటి టచ్ అవుతూ ఉండాలన్నమాట. దీన్ని స్పర్శ అనాహత ముద్ర అంటారు. మధ్యలో ఈ బొడ్డు దగ్గర పెట్టాలి మనం ఒక విధంగా చెప్పాలంటే. దీన్ని నాభి ముద్ర అంటారు, లేదా మణిపుర చాలన ముద్ర అంటారు. కింద గ్రోయిన్స్ దగ్గర ఇది పెట్టాలి చేతులు. దీన్ని స్వస్థ స్వాధ్యాయ ముద్ర అంటారు. చేతులు మళ్ళీ స్ట్రైట్గా ఎలా పెట్టాలి, థైస్ మీద పెట్టాలి. దీన్ని గుప్త ముద్ర అంటారు. పిడికిలు బిగించాలి. దాని తర్వాత దీన్ని ముష్టి ముద్ర అంటారు. తర్వాత ఇలా తిప్పాలి, దీన్ని ప్రహరణ ముష్టి ముద్ర అంటారు. బొటన వేళ్ళు పైకి పెట్టాలి, దీన్ని లింగోద్భవ ముద్ర అంటారు. రెండు చేతులు ఒకదాని మీద ఒకటి ఉంచాలి, దీన్ని భైరవ ముద్ర అంటారు. తర్వాత ముందు కొంగి భూమి టచ్ కావాలి, భూస్పర్శ ముద్ర. తర్వాత చేతులు వెనక లాక్ చేయాలి, యోగ ముద్ర. అంటే యాక్చువల్గా పూర్తిగా గ్రౌండ్ టచ్ అయ్యి ఫోర్ హెడ్ గ్రౌండ్ టచ్ కావాలి, దాన్ని యోగ ముద్ర అంటారు. కానీ దీన్ని మోడిఫై చేస్తారు కొంచెం, దీన్ని యోగ ముద్ర. ఇది ప్రణామ ముద్ర. మొత్తం 23 ముద్రాస్. ఈ 23 ముద్రాస్ని ఒకేసారి చేయాలి. మినిమం 12 టైమ్స్ చేయాలి. ప్రాణాయామ చేయాలి, బ్రీతింగ్ అంటే ఒక్కొక్క ముద్రలో కూర్చొని మనం ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. అది కపాలభాతి కానీ భస్త్రికా కానీ మీ ఇష్టం, ఏది చేసినా పర్లేదు. మినిమం 12తో స్టార్ట్ చేయాలి. గ్రాడ్యువల్గా పర్ డే 6 6 పెంచాలి. ఆల్రెడీ యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకేసారి 24తోనో లేకపోతే 36తోనో స్టార్ట్ చేయొచ్చు, 54తో స్టార్ట్ చేయొచ్చు. మ్యాక్సిమం టార్గెట్ 108 అంటాం మేము. అంటే ఒక్కొక్క పొజిషన్లో 108 సార్లు చేయాలి. 108 సార్లు ప్రాణాయామం. ఒకసారి ఊహించుకోండి, 108 ఇంటూ 23 ఆల్మోస్ట్ ఆల్ 2400 సార్లు చేస్తారు ప్రాణాయామం మీకు తెలియకుండానే. అది చేయడం వల్ల ఇప్పుడు ఈ ముద్రలకి ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది. అంటే మన బాడీలో ఉండేటువంటి మొత్తం ఎనర్జీ ఛానల్స్ని ఓపెన్ చేసేస్తుంది, దానికి తోడు ఉన్నటువంటి చక్రాస్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అందుకే చాలా వరకు ఈ ముద్రల్లో చక్రాల పేర్లు కూడా తెలుస్తూ ఉంటాయి మనకు. అందుకని దీన్ని సిన్సియర్గా చేయడం వల్ల మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ముందు సెట్ అయిపోతుంది. అసలు జనరల్ హెల్త్ చెప్పక్కర్లేదు, ఫేస్ గ్లో కానీ, ఈ ఆస్తమా, బ్రోంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ, రొమాటిక్ ఆర్థరైటిస్ లాంటివి, అంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు కదా, psoriasis, rheumatoid arthritis, rheumatic heart disease, SLE, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా తొందరగా కంట్రోల్లోకి వస్తాయి. కాబట్టి దీన్ని రెగ్యులర్గా చేయాలి. మీకు బెస్ట్ రిజల్ట్స్ రావాలి అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు చేయాలి. Before breakfast, before lunch, before dinner, అలా 3 సార్లు చేయాలి. ఎంటీ స్టమక్తో చేయాలి అంటాం. పొద్దునైతే ఎంటీ స్టమకే ఉంటుంది ఎలాగో. అలాగే మధ్యాహ్నము ఫుడ్కి కనీసం ఒక గంట ముందు చేయాలి, ఎందుకంటే ఇది చేసినప్పుడు హీట్ విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో. అలాగే సాయంత్రం 5-6 గంటలప్పుడు ఏమి తినవు కాబట్టి దాని ఫుడ్ ముందా వెనక అన్నది ఏమి ఉండదు. అంటే ఒకవేళ ఫుడ్ మీరు తింటే కనీసం 3 అవర్స్ గ్యాప్ వదలాలి దాన్ని. పొద్దున స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదు, మీరు యోగాతో పాటు చేసుకోవచ్చు. పొద్దున మనం ఎలాగూ మార్నింగ్ యోగా క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం కదా, దాంతోనే ఒక పార్ట్ లెక్క పొద్దున్న చేసేసుకుంటే ఒక పని అయిపోద్ది లాస్ట్లో చేసుకునేటప్పుడు. మధ్యాహ్నం అది పనిగా చేసుకుని ఎంత స్ట్రిక్ట్గా చేయాలంటే పొద్దున్న చేయకపోతే బ్రేక్ఫాస్ట్ లేదు, మధ్యాహ్నం చేయకపోతే లంచ్ లేదు, నైట్ చేయకపోతే డిన్నర్ లేదు. అది 3 సార్లు మీరు చేస్తేనే ఫుడ్, లేకపోతే లేదు. అంత స్ట్రిక్ట్గా చేస్తేనే దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది. వెయిట్ లాస్ ఈజీగా అయిపోతుంది, పొట్ట టమ్మీ పొట్ట స్ట్రెచ్ అయిపోతుంది. మ్యాక్సిమం పొట్టలో అయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫ్యాట్ అనేది డిపాజిట్ కావడం జరగదు. కాబట్టి ఈ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఒకే రోజు యాంగ్షియస్తో మొదలుపెట్టేద్దు, 108 నేను చేయాలి, 108 నేను చేయాలని పెట్టొద్దు. దానివల్ల కొంచెం లంగ్స్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. అలా కాకుండా గ్రాడ్యువల్గానే పెంచాలి. మేము చెప్పేది 12 మల్టిపుల్స్లో చేయాలి అంటాం. 12, 24, 36, 48, 60 అలా టార్గెట్లు ఉండాలి. 12 రీచ్ అయ్యేదాకా ఒక టార్గెట్ అనమాట. అలాగాని చేయగలిగితే మీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. సరేనా? ఒకసారి చేద్దాము. ఆల్రెడీ ముద్రాస్ పేరు నేను చెప్పేశాను కాబట్టి ఆ పోస్చర్స్ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ముద్రలు మళ్ళీ, అందుకే ఈ చెప్పేటప్పుడు ముద్రలు కన్ఫ్యూజ్ కావద్దని ముందు ముద్రల పేర్లు అవి చెప్పేశాము. ఇవన్నీ 23 ముద్రాస్ ఉంటాయి. ఈ ముద్రాస్ని మీరు జాగ్రత్తగా అదే సీక్వెన్స్లో చేయాలి. ఇనిషియల్గా మీకు ఇవన్నీ గుర్తుండకపోతే మన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాం కదా, దీన్ని ప్రతిరోజు పెట్టుకొని మీరు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు చేయండి. అలాగే చేస్తే రిజల్ట్స్ యాక్యురేట్గా వస్తాయి మీకు. కాకపోతే ఇప్పుడు నేను చేసేటప్పుడు ఈ హ్యాండ్ స్ట్రెచ్ చేసే ముద్రలు ఇందాకైతే ఇలా చూపించాను కదా, ఇప్పుడు ఇలా చూపించడం కుదరదు, ఇలా ఇలా పొజిషన్ ఉండేది. కాబట్టి నేను చెప్తుంటాను, చేతులు స్ట్రెచ్ చేసేసి అరచేతులు కిందికి ఉండాలి అని చెప్పి చెప్తానో అలా పెట్టుకోవాలి అంతే. ఆ రెండు మాత్రమే ఈ వీడియోలో కనిపించట్లేదు, ఎందుకంటే మనం సెల్ ఫోన్లో తీస్తున్నాం కాబట్టి. ఓకేనా? ఓకే మిత్రులారా, స్టార్ట్ చేద్దాం మనం. మహాయోగ క్రియ. స్ట్రైట్ కూర్చోండి, ఏ పొజిషన్లో అయినా కూర్చోవచ్చు మీరు. ఇలా మామూలుగా సుఖాసనం అంటాము, ఇది కాదు నేను కూర్చుంటానంటే ఇలా సిద్ధాసనంలో కూర్చోవచ్చు, కాదు నేను కూర్చుంటా అంటే పద్మాసనంలో కూర్చోవచ్చు, కావాలంటే వజ్రాసనంలో కూర్చోవచ్చు, మీ ఇష్టం. ఏది చేయలేకపోయారా అట్లీస్ట్ మామూలుగానే కూర్చొని చైర్లో కూర్చొని కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కింద ఎలా కూర్చోలేరు కాబట్టి మీరు బెడ్ మీద కూర్చొని కూడా చేయొచ్చు. ఓకే, మొత్తం మీద బ్యాక్ పోస్చర్ అనేది స్ట్రైట్ ఉంచాలి. ఇలా బెండ్ అయిపోయి చేయడం వల్ల మీకు బెనిఫిట్ అయితే ఉండదు. స్ట్రైట్గానే ఉంచాలి. చేతులు ఎక్కడ కూడా ఎనర్జీ అంటే లాగింగ్ కాకూడదు, ఎక్కడ బ్లాకేజ్ అనేది ఉండకూడదు. అందుకని ఓకేనా? మహాయోగ క్రియ మనం చేస్తున్నాం ఇప్పుడు. హ్యాండ్స్ అప్, చేతులు ముందుకుండాలి. ఊర్ధ్వహస్తముద్ర స్టార్ట్. ప్రాణాయామ 12 టైమ్స్ చేద్దాం ప్రతి దాంట్లో, భస్త్రిగా కానీ కపాలభాతి కానీ మీ ఇష్టం. ఓకే, అభిముఖ హస్తముద్ర, సహస్ర హస్తముద్ర, బ్యాక్ సైడ్ పెట్టండి చేతులు, చేతులు స్ట్రెచ్ చేసి కిందికి ఉండాలి. ఇలా చేతులు పైకి తిప్పండి, ఇలా భుజం మీద పెట్టండి. ఫ్రంట్ పైకి తిప్పండి, బ్యాక్ టచ్ కావాలి, ఫ్రంట్, ఛాతీకి పైన, నాభి దగ్గర, గ్రాయిన్, గుప్తా, ముష్టి ప్రహరణ, ముష్టి ముద్ర, ముష్టి ప్రహరణ, లింగోద్భవ, భైరవ, భూస్పర్శ, యోగముద్ర, ప్రణామ. 12 టైమ్స్. మనము 12 into 23 times చేసాం మనం. అంటే ఆల్మోస్ట్ ఆల్ 256 సార్లు చేసాం తెలియకుండానే. మీరు ఎప్పుడైనా ప్రాణాయామం చేసి ఎంతసేపు చేస్తారు లెక్క పెట్టుకుంటారా? ఏదో 5 నిమిషాలు చేశాను, 10 నిమిషాలు చేశానంట. ఇప్పుడు హార్డ్లీ మనకెంత 2 నిమిషాలు కూడా పట్టలేదు, 256 సార్లు చేసాం. అంటే జస్ట్ ఒక్కొక్కటి 12 సార్లు చేసుకోండి, 12 into 23 అంతే కదా, 276 సార్లు. ఓకే, అది చేయడం జరిగింది. దీన్ని పెంచండి, అదే 24 టైమ్స్, 36 టైమ్స్ అలా పెంచితే ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది, చాలా బాగా ఎఫెక్ట్ ఉంటుంది. చెప్పాను కదా టార్గెట్ 108. ఓకేనా, కన్ఫ్యూజన్ లేదు కదా. మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను మీకు విత్ ఆ ముద్ర పేలుతుంది. ఇందాక చేతులు పైకి పెట్టండి కిందకి పెట్టండి అని చెప్పాను కదా, ఇప్పుడు కంప్లీట్ ముద్రలతో చేస్తా. ఈసారి 24 టైమ్స్ చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం 12 చేసాం, మీకు 24 ఈచ్ పొజిషన్లో మనం 24 అలా చేయాలి. Okay, start. ఊర్ధ్వ హస్తముద్ర, అభిముఖ హస్త, సహస్ర స్పర్శ, కర్ణపూరణ, గ్రీవముద్ర, భూముఖ చాలన, ఇలా ఆకాశముఖ హస్త, భుజకీర్తి, నిమ్నముఖ హస్త, ఊర్ధ్వముఖ హస్త, కసేరు మధ్యమ ముద్ర, భుజముద్ర, స్పర్శ అనాహత, మణిపూర చాలన, స్వస్థ స్వాధ్యాయ, గుప్త, ముష్టి, ముష్టి ప్రహరణ, లింగోద్భవ, భైరవ, భూస్పర్శ, యోగముద్ర, ప్రణామ, ఫినిష్. 24 ఈచ్ దాంట్లో 24 చేసాం. 24 into 23 లెక్కేసుకోండి. ఆల్మోస్ట్ ఆల్ మీరు చేసిన దాంట్లో 1500 1600 సార్లు మీరు ప్రాణాయామం చేశారు. ఎంతసేపట్లో మీరు హార్డ్లీ 3 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు దీనికి టైం. దీన్ని మీరు చేయగలిగితే రిజల్ట్స్ అనేది చాలా అద్భుతంగా వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొకటి, మీరు చేసినంతసేపు, నేను చేసినంతసేపు గమనించారా ఏం కదిలింది? ఛాతీ కదిలిందా? కాదు, పొట్ట కదిలింది. మనం ఇలా పెట్టినప్పుడు పొట్ట కదులుతూ వచ్చింది, ఛాతీ కాదు. ఇలా పెట్టుకొని ఇది చేసుకుంటే ప్రయోజనం లేదు, దానివల్ల యూజ్ ఉండదు. ఇక్కడ కదలాలి. నాభి దగ్గర మనం తీసుకునేటువంటి ప్రాణాయామ గాలి అనేది ఆ నాభి దగ్గరకు వెళ్ళాలి. నాభి టచ్ అయితేనే అక్కడ ఎనర్జీ సోర్స్ అనేది మన బాడీలో ఉంటుంది. ఎక్కడెక్కడ బాడీలో ఏ ప్రాబ్లం ఉన్నా సరే దాన్ని కరెక్ట్ చేయగలిగేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. బేసికల్గా చెప్పాలంటే 7 చక్రాలు, షట్ చక్రాస్ అంటారు కదా, వాటిల్లో మణిపూర చక్ర ఉంటుంది. ఇక్కడ ఈ మణిపూర చక్రే సీట్ ఆఫ్ ఎనర్జీ అంటాం మనం. దాన్ని స్టిమ్యులేట్ చేసుకోగలిగితే చాలు, మీ బాడీలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దానికి సొల్యూషన్ అనేది బాడీ తయారు చేసుకుంటుంది. మణిపూర సింపుల్గా చెప్పాలంటే పక్కన లివర్ ఉంటుంది, అది స్టిమ్యులేట్ అయితే మణిపూర చక్రకు చుట్టూ ఉండేది లివరు, స్ప్లీను, ప్యాంక్రియాసు ఇవన్నీ స్టిమ్యులేట్ అయిపోతాయి, ఆటోమేటిక్గా డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం ఉంది. ఇంకా అంతకన్నా మించిన వైటల్ ఆర్గాన్స్ ఎక్కడ ఉన్నాయి? అందుకని దీన్ని రెగ్యులర్గా చేయగలిగితే మీకు బాడీలో ఎనర్జీ లెవెల్స్ స్టిమ్యులేట్ అవుతాయి. అలాగే ఈ హార్మోన్స్ అనేటివి ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తాయి. మీరు ఎంత సిన్సియర్గా చేయగలిగితే అంత సిన్సియర్. నేను అంటే 24 చేయడం వీలవుతుందా అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు, అందుకోసం మీకు చేయడానికి చూపించాను. నేను 108 చేసి చూపిస్తాను, కాకపోతే అంతసేపు వీడియో చూసి ఓపిక చాలా మందికి ఉండదు. కాబట్టి మిత్రులారా, మీరు రెగ్యులర్గా దీన్ని ప్రాక్టీస్ చేయండి, ఫేస్ గ్లో చాలా బాగా వస్తుంది. చెప్పాను కదా, పొట్ట కదిలేటట్టు చూడండి. హడావిడిగా ఏదో కౌంట్ చేయాలి కౌంట్ చేయాలనే ఉద్దేశంతో 108 చేశానని చెప్పి తప్పుగా ఇలా పెట్టేసుకొని ఇలా చేసేసుకుంటే నో యూస్. ఇక్కడ కదలాలి, మీరు ఇక్కడ పెట్టినా కదలాల్సింది పొట్ట, ఇది కదలాలి. ఛాతీ కదిలితే నో యూస్. మనం గాలి పీల్చుకునేటప్పుడు కూడా అదే కదులుతుంది. కాకపోతే మనకు ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా. ఎప్పుడు కూడా ప్రాణాయామాలు, మనం ప్రాణాయామాలు పార్ట్ 1 పార్ట్ 2లో కూడా రకరకాల ప్రాణాయామ చెప్పేటప్పుడు కూడా మెన్షన్ చేసింది పొట్ట కదలాలి అని చెప్పాము, అంతే. ఇక్కడ అబ్డామినల్ బ్రీతింగ్ ఉండాలి, థొరాసిక్ బ్రీతింగ్ కాదు. ఇది చేస్తే హెల్త్ బాగుంటుంది, మీ హెల్త్ బాగుంటుంది, అసలు అద్భుతాలు చాలా జరుగుతాయి మీరు చేయడం వల్ల. ఎందుకంటే దీన్ని చేయడం వల్ల స్పిరిచువల్ ఎనర్జీస్ కూడా స్టిమ్యులేట్ అవుతాయంట. అంటే చాలామంది ఒక సీక్వెన్స్ ప్రకారం మీరు చేసి 108 వంతున 108 into 24 23 mudras, ఇవి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 108 into 23, అది టార్గెట్. ఆ టార్గెట్ రీచ్ అయ్యి మీరు చేస్తే మీ జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్పిరిచువల్ ఎనర్జీ స్టిమ్యులేట్ అయితే చాలామందికి సిక్స్త్ సెన్స్లు పనిచేస్తాయంట. దీన్ని చేయడం వల్ల జరగబోయేటి ముందే తెలిసిపోతుంటాయి, ఏం జరిగిపోతుందో తెలిసిపోతుంటుంది, ఫ్యూచర్లో తెలిసిపోతుంటాయి, ఇటువంటివి కూడా తెలిసిపోతుంటాయంట. మరి ట్రై చేయండి. మనకు ఆ రేంజ్కి వెళ్ళక్కర్లేదు, కానీ అట్లీస్ట్ మన హెల్త్ 100% మనకు మెయింటైన్ అయితే చాలు. అదే మన టార్గెట్ మిత్రులారా. కాబట్టి దీన్ని తప్పకుండా చేయండి, రెగ్యులర్గా చేయండి. మీ ప్రాబ్లం నుంచి బయటపడడానికి మనం రకరకాల వీడియోలు చేస్తున్నాము, పొద్దున్న యోగా చెప్తున్నాము, దానిలో ఒక పార్ట్ లెక్క దీన్ని చెప్తున్నాము. చూడండి. మీకు వచ్చినటువంటి ఏది డౌట్లు ఏదైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టొచ్చు. అలాగే మీకు ఏదైనా డౌట్లు ఉంటే మన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కూడా మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే వాళ్ళు డౌట్ క్లారిఫై చేయడానికి రెడీగా ఉంటాం. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది. మరి అక్కడ కలుసుకుందామా? మీకు ఏమైనా డౌట్ ఉంటే అంతవరకు సెలవు.